ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సహజయోగ ధ్యాన కేంద్రం హైదరాబాద్ మేడిపల్లిలో ఉన్నామండి. ఈరోజు సీనియర్ సహజయోగి నిర్మలా గారితో మనం సహజయోగం గురించి మాట్లాడదాం. ఆవిడ ఎంతకాలం నుంచి చేస్తున్నారు కాబట్టి ఆవిడ పొందిన అనుభవాలు ద్వారా మనం నేర్చుకుందాం. అయితే నిర్మలా గారు ఒక పది మంది పిల్లల్ని దగ్గరకు తీసి వాళ్ళని సహజయోగంలో నిలబెట్టారు. వాళ్ళకి సహజయోగం ద్వారా చాలా లాభాలు పొందేలాగా వాళ్ళకి చూస్తున్నారు. ఆవిడ ఎలా చేస్తున్నారు అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
జై శ్రీ మాతాజీ. చెప్పండి, మీరు సహజయోగంలోకి ఎప్పుడు వచ్చారు?
జై శ్రీ మాతాజీ. నేను రెండు వేల రెండులో వచ్చామండి, డిసెంబర్ ఏడో తారీఖు. సో పరమ పూజ్య శ్రీ మాతాజీ గారి ఆశీస్సులో ఆ రోజు చాలా గొప్ప దినం నా యొక్క లైఫ్లో, జీవితంలో అని చెప్పొచ్చు. పెద్ద మార్పును తీసుకొచ్చారు శ్రీ మాతాజీ గారు. అది ఎంత మార్పు మార్పు అంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత అద్భుతాలు జరిగాయి నా జీవితంలో. నా పేరు నిర్మల అండి, ఎస్ నిర్మల. సో హైదరాబాద్. సో చిన్నప్పటి నుంచి కోరిక ఉండేది, చిన్నపిల్లల్ని పెంచుకోవడము, వాళ్ళకి విద్యాభ్యాసం ఇవ్వడము, వారిని చూసుకోవాలని ఒక జిజ్ఞాస లోపల ఉండేది. అది ఎలా పూరించాలనేది తెలియకపోయేది. సో మెల్లిమెల్లిగా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుంటూ విద్యాభ్యాసం అంతా కూడా ఇక్కడే జరిగింది. సో నాకు భాష మీద చాలా మక్కువ, భాష నే ఈ భాష నేర్చుకోవాలి అని అలా చాలా భాషలు నేర్చుకున్నాను. తెలుగు మాతృభాష, దాంతోపాటు హిందీ, ఇంగ్లీష్, తమిళ్, స్పానిష్, మలయాళం, కన్నడ ఈ భాషలన్నీ కూడా నేర్చుకున్నాను. అది ఇప్పుడు సహజయోగంకి చాలా ఉపయోగపడుతుందండి. సో నేను సహజయోగంలో ఎప్పుడు వచ్చానంటే, నేను విద్య నా యొక్క పూర్తి చేసుకున్న తర్వాత నేను ఎంఎడ్ కంప్లీట్ చేసి స్కూల్లో ఉద్యోగం చేస్తూ ఉన్నానండి పది సంవత్సరాలు. చాలా టెన్షన్, స్ట్రెస్, తెలుసు కదా టీచర్స్ ఎంత ఒత్తిడి ఫేస్ చేస్తారు అనేసి. ఆ ఒత్తిడిలో హెల్త్ ఇష్యూస్ చాలా ఉండేది, చాలా భయంకరంగా కోపం వచ్చేది. సో ఒకరోజు ఇద్దరు కొలీగ్స్ పరిచయం అయ్యారండి. హనుమంతుడు గణేషుల్లా నా జీవితంలోకి వచ్చారు. వారు అడిగారు ఆత్మ సాక్షాత్కారం తీసుకోమని. సో వెంటనే నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల నేను వెంటనే ఓకే అని నేను చెప్పాను. అమ్మ దయ వల్ల నాకు ఆత్మ సాక్షాత్కారం వారు ఇచ్చారు. ఎంత అనుభూతి అంటే ఆ తల్లి తన ఒడిలో చేర్చుకున్నారు నన్ను.
ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్క మెట్టు ఒకటే సంవత్సరంలో టీచర్ నుంచి ఇన్ఛార్జ్గా, ఆ తర్వాత వీపీగా, ఆ తర్వాత ప్రిన్సిపల్గా శ్రీ మాతాజీ గారు నాకు చూపించారు. అప్పుడు నాకు ఒక కోరిక అనేది శ్రీ మాతాజీకి నేను విన్నవించుకున్నాను. శ్రీ మాతాజీ, నాకు ఇంత ఇచ్చారు మీరు, నేను దీన్ని పది మందికి నేను పంచిపెట్టాలి, అది ఏ విధంగా నేను చేసుకోవాలి? విద్య అందరికి ఇస్తారు, కానీ పిల్లలకి సమస్తము వారికి ఒక భోజనము, వారి యొక్క ఎజు విద్య అన్ని చూసుకునే విధంగా నాకు అవకాశాన్ని ప్రసాదించండి అని చెప్పినప్పుడు ఒకరోజు ఒక ఆవిడ వచ్చారండి మా ఇంటి దగ్గర. వచ్చి ఆవిడ చెప్పారు, ఈ పాపను నేను పెంచుకోలేనండి, నాకు అంత ఆర్థిక స్తోమత లేదు అని చెప్పినప్పుడు ఆ బిడ్డ నేను తీసుకున్నాను. ఎనిమిది నెలల పాప, సో నాకు ఒకటే కూతురు. సో అనుకున్నాను శ్రీ మాతాజీ అందుకే ఇచ్చారేమో నాకని. సో ఆ బిడ్డను నేను అంగీకరించాను. సో అది సహజ బిడ్డ. సో దానికి అన్ని అమ్మ అమ్మ ఏమేమి చెప్పారో ఆ విషయాలన్నీ నాకు నేర్పుతూ నా కూతురుతో పాటు దాన్ని కూడా నేను పెంచసాగాను. ఆ తర్వాత మెల్లిమెల్లిగా నాకు ఒక్కొక్కరు ఫోన్ చేయడము, నిర్మలా గారు మీరు అనాథాశ్రమం పెట్టారా? అది ఆశ్రమం కదండి, జస్ట్ ఒక ఫౌండేషన్ ఇల్లు, అది అనాథ అని చెప్పకండి, అది ఆశ్రమం మాత్రమే, అమ్మ ఇల్లు అది, ఎవరైనా రావచ్చు మీరు అని. అప్పుడు నాకు హాస్పిటల్ నుంచి ఫోన్స్ వచ్చాయి, ఇట్లా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారండి, మీరు పెంచుకోగలరా అని. సో దీనికి కొన్ని ఫార్మాలిటీస్ అన్నీ ఉంటుందండి. సో వాళ్ళు చెప్పారు అదేం అవసరం లేదండి, మీరు చూసుకుంటారంటే మేము పిల్లలు మీకు ఇస్తామని. సో అలా వాళ్ళు హాస్పిటల్ నుంచి నాకు డైరెక్ట్గా పిల్లలు ఇవ్వడం జరిగింది. అని పసిపిల్లలే, అట్లా ఐదు పిల్లలు. ఆ తర్వాత నాకు లాక్డౌన్ అండి, లాక్డౌన్ చాలా ఇంపాక్ట్ ఇచ్చింది నాకు. సో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు పద్దెనిమిది పిల్లలు నేను తీసుకున్నానండి. సో అది శ్రీ మాతాజీ గారి కృపతో వాళ్ళకి సంరక్షిస్తూ వాళ్ళని మొత్తం సహజ కల్చర్ ఫుడ్ సోకింగ్ చేసుకోవడం నుంచి ఒకరికొకరు క్లియరెన్స్ చేసుకుంటారు. శ్రీ మాతా దయ వల్ల వాళ్ళ క్లియరెన్స్ వారే చేసుకుంటారు. సో అంతటి మహాభాగ్యాన్ని ఆవిడ నాకు ఇచ్చారు. సో ఇచ్చా శక్తి అనేది మనకి మొదట్లో ఉంటుంది, అది మనకి పూరించేది సాక్షాత్తు ఆ తల్లి ద్వారా జరిగింది. దానికి నేను ఎంతో రుణపడి ఉన్నానండి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న పిల్లల్లో వాళ్ళకి అన్ని రకాల ఏర్పాట్లు మీరు చేస్తున్నారు కదా, సహజయోగం అందించడం వల్ల వాళ్ళు ఎలాంటి లాభాలు పొందుతారంటారు? మీరు మామూలుగా ఫిజికల్గా వాళ్ళకి కావాల్సినవన్నీ, అలాగే ఎడ్యుకేషన్ పరంగా కావాల్సినవి ఇస్తారు, అలాగే ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఇస్తున్నారు. సహజయోగం కూడా వాళ్ళకి ఎందుకు అవసరం అంటారు?
చూడండి, ఇది చాలా మంచి ప్రశ్న మీరు నన్ను వేశారు. జై శ్రీ మాతాజీ. చూడండి, భోజనము, ఎడ్యుకేషన్, విద్య, బట్టలు అందరిస్తారు, కానీ ఆధ్యాత్మిక గురించి చాలా తక్కువ. సో దీన్ని అందించడమే శ్రీ మాతాజీ గారు ఒక మొదటి ధ్యేయం కూడా, ఆవిడ ఒక లక్షణం కూడా. సో అందుకని నేను దీన్ని తీసుకునేది ఎందుకంటే మనకి ముందున్న సమాజం పిల్లలు పెద్దవాళ్ళినప్పుడు ఈ పిల్లలు ఇంకా పది మందికి వెళ్ళి సహజ గురించి చెప్తారు. ఆ ఎస్టాబ్లిష్మెంట్ అంటే ఇక్కడితో ఆగకూడదు, ఇంకా అది ముందుకెళ్ళాలి, ఇలాంటి పిల్లలు కూడా చేయగలరు, వీరు ఒక అందరికి ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి అనేసి దీన్ని తీసుకోవడం జరిగిందండి.
ఆ, పిల్లలు సహజయోగం నేర్చుకోవడం ద్వారా స్పిరిచువల్గా ఎదుగుతారు అని అంటున్నారు. ఆ, వాళ్ళకి ఓన్లీ స్పిరిచువల్గానే పనికొస్తుందంటారా సహజయోగం, లేదా ఏదైనా ఫిజికల్గా కానీ సైంటిఫిక్గా కానీ ఇంకా వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు సెటిల్ అవ్వడానికి కూడా సహజయోగం ఉపయోగపడుతుంది అంటారా?
పర్సెంట్ అండి, వంద శాతం. ఎందుకంటే దానికి ఉదాహరణ మనం కదా. మనం ఎలా ఉన్నారో మన పిల్లలు అలాగే ఉంటారు. శ్రీ శ్రీ మాతాజీ అంటారు, మీరు ప్రతిబింబాలు, మిమ్మల్ని వాళ్ళు చూసి నేర్చుకుంటారు. సో నేను దానికి నిదర్శనం అండి. సో ఫ్యామిలీకి కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మనం ఎలా ఉంటున్నామో మా పిల్లలు నేర్చుకొని రేపొద్దున మనం ఇలాగే ఉండాలి, మన మేడం గారు ఎలా ఉన్నారు, మేడం వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఎవరు వస్తున్నారు, అవి ఇవన్నీ కూడా ఆ పిల్లల పైన ఉంటుంది. సో దాన్ని చూసుకొని వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని వాళ్ళు మార్చుకొని సమాజానికి ఒక మంచి సిటిజన్గా ఉంటారని నా యొక్క భావన అండి.
వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉపయోగపడుతుంది అంటారు? అంటే లైక్ వాళ్ళ ఎడ్యుకేషన్లో ఏ మంచి స్థాయికి ఎదగడానికి సహజయోగం ఉపయోగపడుతుంది?
విద్య విద్యలో వారు నేర్చుకోవలసింది చాలా ఉంటుంది. కానీ ఈ జ్ఞాపక శక్తి అనేది మనకి సహజం వల్ల దొరుకుతుంది. వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్, వాళ్ళు ఎలా ఉండాలి, అవి పద్ధతులు ఎలా నేర్చుకోవాలి అనేది పుస్తకాలు మాత్రమే కాదు, సహజయోగాలు మనకి నేర్పిస్తుంది. ఆ పుస్తకాలు చదివితే రాదండి. వారి యొక్క చక్రాస్ పైన మనం కనుక అవగాహన చేస్తే కనుక ఆ చక్రాల ద్వారా వారికి ఏమి లాభాలు పొందుతారు, ఎలాంటి క్వాలిటీస్ని వారు పెంచుకుంటారని మనకు చెప్పినప్పుడు వారు ఆ సబ్జెక్ట్ పైన ఆసక్తి చూపించి ఆ సబ్జెక్ట్లో వారు రాణిస్తారని నా యొక్క ఉద్దేశం అండి.
చక్రాసు క్వాలిటీస్ అని అంటున్నారు కదా, సో చక్రాస్ని ఇన్ the sense science వ్యూలో ఏమన్నా చెప్తారా? పిల్లలకి చెప్పేటప్పుడు మనం చక్రాస్ అని చెప్పాం కదా, స్పిరిచువల్ గా బాగా డెవలప్డ్ పర్సన్ అనుకోండి, వాళ్ళకి చక్రాస్ స్పిరిచువాలిటీ లెవెల్లో చెప్తారు.
ఎనర్జీ సెంటర్స్
ఇప్పుడు మీ దగ్గర ఉన్నది పిల్లలు కాబట్టి వాళ్ళకి చెప్పేటప్పుడు మీరు ఎలా చెప్తారు, వాళ్ళకి వచ్చే ఉపయోగాలు ఏంటి, చక్రాస్ని సైన్స్ లో ఏమంటారు, ఆ చక్రాస్ యొక్క క్వాలిటీస్ ఒకసారి చెప్తారా?
ఇంగ్లీష్లో ఉంది చెప్పొచ్చా?
చెప్పండి.
పిల్లలకి చదువుకు సంబంధించిందండి. సో మనము మన యొక్క సూక్ష్మ శరీరంలో ఉండే ఈ యొక్క ఎనర్జీ సెంటర్స్ని వారికి మనం చెప్తాము. అందులో మూలాధారం అని ఒక ఎనర్జీ సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్ ద్వారా వారికి ఏమేమి నేర్చుకోవచ్చు అంటే అమాయకత్వము, వివేకము, విచక్షణ జ్ఞానము, పవిత్రత, దీని గురించి వాళ్ళకి బోధించినప్పుడు ఆ సబ్జెక్ట్ మీద వారికి మక్కువ పెరుగుతుంది. అలా మన యొక్క సూక్ష్మ శరీరంలో ఏడు శక్తులు ఉంటాయి అని వారికి వివరించినప్పుడు ఆ శక్తుల పైన వారి యొక్క ధ్యాస పెట్టినప్పుడు వారు విద్యలో రాణిస్తారని నా యొక్క భావన.
ఈ సహజయోగ ధ్యానం చేసినప్పుడు ఈ ఎనర్జీ సెంటర్స్లో క్వాలిటీస్ పెరుగుతున్నాయని చెప్తున్నారు కదా. ఈ ఎనర్జీ సెంటర్స్లో ధ్యానం చేసినప్పుడు ఎనర్జీ వెళ్ళడం వల్ల వాళ్ళకి హెల్త్ పరంగా ఏమైనా లాభాలు ఉంటాయా?
చాలా మంచి ప్రశ్న అడిగారు అక్కయ్య గారు. అయితే దీనికి సమాధానం ఏంటంటే అండి, నేను ఇప్పటి వరకు నా పిల్లలకి నేను టాబ్లెట్స్ వేయలేదండి. శ్రీ మాతాజీ వైబ్రేటెడ్ వాటరే, అన్ని ఇంట్లో చేసిన చికిత్సలే. శ్రీ మాతాజీ గారు చూపించిన ట్రీట్మెంట్స్ ద్వారానే వారు ఉంటున్నారు. వారి భోజనం కూడా వాళ్ళు శ్రీ మాతాజీని తలుచుకునే ఒక్కొక్క ఎనర్జీ సెంటర్ పైన వారు శ్రీ మాతాజీని తలుచుకునే భోజనం చేస్తారు. సో వాళ్ళకి టాబ్లెట్ అనేది ఇప్పటి వరకు నేను వాడలేదు, అది శ్రీ మాతాజీ గారి కృప వల్ల.
అంటే సహజయోగ ధ్యానం చేయడం వల్ల ఒక పిల్లలు చదువులోనూ, ఆరోగ్యపరంగాను, అలా వాళ్ళ కెరీర్ పరంగాను కూడా చాలా బాగుంటారని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ మీరు చేస్తున్న ఈ సహజయోగ ధ్యానం మీరు నలుగురికి పంచినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
జై శ్రీ మాతాజీ. దీన్ని శ్రీ మాతాజీ గారు జాయ్ ఆఫ్ స్ప్రెడ్డింగ్ అని చెప్పారు. ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించడం, అలా వెలిగించినప్పుడు ఆ ఆనందానికి అవధులు లేదండి. అది ఎంతో మీరు ఆనందాన్ని పొందుతారు. ఎందుకంటే మీ యొక్క ఆత్మ ద్వారా ఇంకొక వెలుగుని మీరు ఇస్తున్నప్పుడు ఆ ఆనందము అతీతము.
ఈ సహజయోగ ధ్యానం అందరం అందరూ చేస్తే ఈ సమాజం ఎలా ఉంటుందంటారు?
అది ఇంకో ప్రపంచం అండి, ఇంకో స్వర్గం ఉంటుంది. అదే మనందరం కోరుకోవాలి. అది శ్రీ మాతాజీ గారి యొక్క ధ్యేయం కూడా.
ఇప్పుడు ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ చూస్తున్న వాళ్ళకి కానీ, ఎవరైనా ఈ వీడియో చూస్తే కానీ వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటండి ధ్యానం పరంగా?
జై శ్రీ మాతాజీ అండి. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఈ సహజయోగాన్ని పాటించండి. దీనికి ఉదాహరణ నేను. ఎందుకంటే ఎన్నో మార్పులు వచ్చాయి నా జీవితంలో, శారీరకంగా, మానసికంగా, తర్వాత ఫినాన్షియల్లో కూడా చాలా మంచి ఉన్నత స్థాయిని మీరు పొందుతారు. దీనికోసం మీరు ఎక్కడ వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు ఉండే చోటే ఉండి మీ యొక్క కుటుంబాన్ని సంరక్షిస్తూ, మీ యొక్క చదువుని కొనసాగిస్తూ ఈ యొక్క సహజయోగ ధ్యానాన్ని మీరు పాటించవచ్చండి.
సహజయోగ ధ్యానం అందరూ చేయండి అని చెప్పారు కదండి, మరి వాళ్ళు ఎక్కడ ఎవరిని కలవాలి, ఎలాగా, ఆన్లైనా ఆఫ్లైనా, ఏ విధంగా అంటారు?
జై శ్రీ మాతాజీ. రెండు ఉన్నాయండి మనకి, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్లో మీకు Sahajayoga dot com, W W dot com అని మీరు ప్రెస్ చేసినప్పుడు మీకు మొత్తం వివరాలు ఇస్తారు. అలాగే మీ దగ్గరలో ఉన్న మీ ప్రాంతంలో మీరు ఎక్కడ దగ్గరలో ఉన్న ఆ యొక్క సెంటర్స్ మీకు అందుబాటులో ఉంటుంది.
ప్రజెంట్ ఉన్న పిల్లల్లో చాలా మంది పిల్లలకి పేరెంట్స్ పిల్లల్ని పెంచడంలో కానీ, వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ డిసిప్లిన్ విషయంలో కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సహజయోగ ధ్యానం నేర్పిస్తే బాగుంటుందంటారా?
ఖచ్చితంగా అండి, ఇది అందరూ పాటించాలి.
యాక్చువల్గా పిల్లలు అల్లరి పిల్లలు మనకు తెలుసు, వాళ్ళ వాళ్ళ యొక్క నైజమే అల్లరి చేయడము. అందుకని మనము ఈ యొక్క సహజయోగ ధ్యానం ద్వారా మా స్కూల్లో ఎగ్జాంపుల్ అండి, ఉదాహరణకి బయట పిల్లలకి సహజయోగ పిల్లలకి తేడా చాలా ఉంటుంది. మన సహజ పాటించిన పిల్లల్లో చాలా మార్పులు మీరు గమనించవచ్చు. మిగతా పిల్లలు అల్లరి చేసేటప్పుడు వీళ్ళు వెళ్ళి వాళ్ళకి చెప్తారు, ఇలా చేయకూడదు నాన్న, మీరు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అప్పుడే మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని ఈ పిల్లలు వెళ్ళి వాళ్ళకి చెప్పడం నేను గమనించాను. సో ఇది సహజయోగంలో జరిగే ఒక గొప్ప విషయం అండి.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే పిల్లల్లో అన్ని రకాలుగా మార్పులు రావాలంటే సహజయోగ ధ్యానం చేయించాలి. జనరల్గా ఏదన్నా ప్రాబ్లం వస్తే పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ ఉన్న దాంట్లో వెంటనే ఏ ప్రాబ్లం వచ్చినా అది సైకలాజికల్ అండ్ ఫిజికల్ ఏదొచ్చినా కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అలా కాకుండా ఈ సహజయోగ ధ్యానం చేస్తే బాగుంటుంది అంటున్నారు. మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే డబ్బులు కట్టాలి కదా, అలా మీకు కూడా ఏమైనా డబ్బులు కట్టాలి?
జయశ్రీ మాతాజీ. లేదండి, ఎలాంటి రుసుము అవసరం లేదు సహజానికి, ఇదంతా ఉచితమే. దయచేసి ఎక్కడ కూడా ఏ డబ్బులు మీరు చెల్లించిన అవసరం లేదు. దేవుణ్ణి మనము ఎక్కడా కూడా కొనలేము, అమ్మలేము. ఇది మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయము. అది మనకి ఫ్రీగా దొరికే ఒక విషయము, దానికి ప్రాప్తం కూడా ఉండాలి మనకి. సో అది శ్రీ మాతాజీ ద్వారా మనకి లభించింది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని ఆత్మీయ గోదావరి యొక్క ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. జై శ్రీ మాతాజీ.
ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఈ సహజయోగం చేయొచ్చు, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అంటున్నారు కదా. మీరు వెబ్సైట్ చెప్పారు. వెబ్సైట్ అనేసరికి అందరూ వెబ్సైట్ ఓపెన్ చేసి చూడడం అందరికీ రాదు. ఇంకా ఏమన్నా సోషల్ మీడియా ద్వారా ఏమన్నా ఉందా అంటే you like YouTube or Instagram ఇట్లా ఏమైనా పిల్లలు నేర్చుకోవడానికి వాట్సాప్ ద్వారా కానీ వాళ్ళకి ఏమైనా నేర్పడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
జై శ్రీ మాతాజీ. ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సహజయోగం అనేది ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి మా యొక్క కమిటీ వాళ్ళు, మా యొక్క టీం మెంబర్స్ వెళ్ళడం జరుగుతుంది. ఇంటింటికి సహజయోగం అనేసి ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. సో తద్వారా మీరు అందరూ కూడా ఈ యొక్క లాభాన్ని మీరు పొందుతారు. ఆ ప్యాంప్లెట్ ఇచ్చిన అడ్రస్ని చూసి దగ్గరలో ఉన్న సెంటర్కి వెళ్ళి మీరు వివరాలను కనుక్కుంటే మీకు ఇంకా కొంచెం దీని గురించి అవగాహన చాలా ఉంటుందండి. జై శ్రీ మాతాజీ.
ఇప్పుడు వరకు మనం సహజయోగం పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది అని మాట్లాడుకున్నాం. మనం మహిళలం కాబట్టి మహిళలకి సహజయోగం ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
జై శ్రీ మాతాజీ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మహిళలకి ఓర్పు చాలా, భూదేవి అంత ఓర్పు ఉంటుంది, అది మనకు తెలుసు. కానీ కొన్ని సందర్భాలలో వారు టెన్షన్ పడుతూ ఉంటారు, స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. పిల్లల్ని సంరక్షించాలి, భర్తని చూసుకోవాలి, అత్తమామల్ని చూసుకోవాలనేసి. ఉదాహరణకి చెప్పాలంటే చాలా మంది స్త్రీలు సహజయోగులు వచ్చిన తర్వాత, ఈ యొక్క సహజయోగాన్ని పాటించిన తర్వాత వారు చాలా చలాకీగా అయ్యారండి. వారు ఒక వంద బాటిల్ బూస్ట్ తాగితే ఎంత ఎనర్జీ వస్తుందో అంత ఎనర్జీ సహజంగా వస్తుంది. మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు కూడా ఆ ఎనర్జీ అలాగే ఉంటుంది. మీరు ఛార్జింగ్ ఏమి చేయవలసిన అవసరం లేదు. పొద్దున ఒక పది నిమిషాల ధ్యానము, మళ్ళీ పడుకున్న ముందు ఒక పది నిమిషాలు ధ్యానం చేస్తే సరిపోతుంది. జై శ్రీ మాత.
సహజయోగంలోకి వచ్చిన తర్వాత బాగా బాధపడి ఆ సమస్య సహజయోగ ధ్యానం చేయగానే మీకు చాలా తేలిగ్గా క్లియర్ అయిపోయిన సందర్భం ఏమైనా ఉందండి?
హెల్త్ ఇష్యూ ఉండేదండి. హైపర్ హైపర్ యాంగర్ వచ్చేది, కోపం చాలా వచ్చేది. అంటే ఎవరినో ఒక విషయం చెప్తే వాళ్ళు వినకపోతే కోపం విపరీతంగా వచ్చేది. అలాంటిది ఇప్పుడు ఎవరైనా ఏమైనా చేసినా నాకు కోపం రావటం లేదు. అలాంటి ఒక అనుకోని పేషెన్స్ ని శ్రీ మాతాజీ గారు నాకు ఇచ్చారు. దానికి శ్రీ మాతాజీ గారికి చాలా చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు మామూలుగా సహజయోగంలో శ్రీమాతాజీ గారు చెప్తుంటారు కదా జాయ్ అని, బయట ఉండేది మామూలుగా హ్యాపీ, హ్యాపీనెస్కి జాయ్కి తేడా ఉంటుంది అంటారు కదా. మీరు అలా జాయ్ ఫీల్ అయిన సందర్భం ఏంటి? ఎప్పుడు జాయ్గా ఉంటారు కదా మదర్ చెప్పింది మీకు.
సాక్షాత్కారం ఇచ్చినప్పుడే చాలా ఆనందంగా ఉంటుందండి. మిగతా ఎన్ని తిండి బండారాలు కానీ నగలు కానీ ఎన్ని కొన్నిచ్చినా దాంట్లో ఆనందం రాదు. ఎవరికైతే శ్రీ మాతాజీ గురించి చెప్తున్నప్పుడు ఆనందం చాలా విపరీతంగా ఉంటుందండి. అది చాలా బాగుంటుంది ఆ యొక్క.
ఇప్పుడు ఈరోజు మీరు మామూలుగా మనం సహజయోగం ఎవరికన్నా చెప్పాలంటే ఒకరిద్దరికి చెప్తాము, లేకపోతే ఒక చిన్న క్లాస్లో చెప్తాము. అలా కాకుండా ఈరోజు మీకు శ్రీమాతాజీ గారు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. ఏంటంటే ఈ ఛానల్ ద్వారా ఎన్నో వేల మందికి ఈ సబ్జెక్ట్ వెళ్తుంది కదా, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీకు ఇప్పుడేమనిపిస్తుంది ఎంతమందికి చెప్పే అవకాశం రావడం వల్ల?
జై శ్రీ మాతాజీ అండి. దీనికి నేను ఆత్మీయ గోదావరి ఛానల్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక సిట్యుయేషన్ వరకు పరిమితమైన ఈ యొక్క సహజయోగము ఇంతమందికి వెళ్ళి చేరుతుందంటే అది మహాభాగ్యంగా నేను అనుకుంటున్నాను. సో దీన్ని విన్న వారందరూ కూడా దయచేసి సహజయోగాన్ని నేర్చుకోవడానికి మీరు వస్తారని మిమ్మల్ని నేను విన్నవించుకుంటున్నానండి. దయచేసి నేర్చుకోండి, చాలా బాగుంటుంది. మాలాగే మీరు ఆనందం పొందాలని. మీరు చూసారా ఎంత తేజస్గా ఎంత చలాకీగా ఉన్నాం మేము. మీరందరూ కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దయచేసి రండి, నేర్చుకోండి సహజయోగాన్ని.
Thank you అండి, చాలా బాగా వివరించారు.
జై శ్రీ మాతాజీ.
జై Shri Mataji.
ఎస్ ఎస్ అది Shri Mataji గారు, ఏం లేదు.
Thank you, thank you, thank you Shri Mataji.
Thank you, thank you so much అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.